హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు అండి సజ్జపిండితో రొట్టెలు చేస్తున్నాను. ఒక కప్పు సజ్జపిండి తీసుకుంటే ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. వీటిని బాగా మరిగించుకోవాలన్నమాట వాటర్ని. వీటిని బాగా మరిగాక పిండేద్దాం. ఇలా వాటర్ మరిగేటప్పుడు అండి 2 బొట్లు నూనె వేద్దాం. ఎక్కువ వేడైతేనే బాగా నీళ్ళు మనకి జిగురు వస్తుంది పిండిలోంచి. మనం రొట్టెలు చేసుకోవడం చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇది వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకండి చాలా బాగా పనిచేస్తుంది. ఒంట్లో నీరంతా ముందు లాగేస్తుందండి. అందరం తినొచ్చు, కాకపోతే కొంచెం చేసుకోవాలని ఎవరికాళ్ళు బద్దకిస్తాం కానండి. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంది. ఇట్లా మరిగాక పిండి పోసేద్దాం. పిండి పోసి చక్కగా తిప్పుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసి చక్కగా కలుపుకుందాం. ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ చక్కగా సరిపోయింది. ఇట్లా కలిపేసుకొని చల్లారనిద్దాం. ఇదే కొలతతో చేసుకోండి, చక్కగా సరిపోతుంది. ఎవరైనా వెయిట్ లాస్ అవుదాం అనుకునే వాళ్ళు చక్కగా రాత్రిపూట ఇంత పిండి చేసుకుంటే 2 అవుతాయండి. తినేసి పడుకుంటే చక్కగా కడుపు నిండుతుంది, వెయిట్ లాస్ అవుతాం. ఇట్లా పిండిని ముద్దలాగా చేసుకుని పూరీ ప్రెస్ మీద ఒత్తుకుంటే బాగా వస్తాయండి. ఇలా పేపర్ వేసుకోండి, చక్కగా వస్తుందన్నమాట. మళ్ళీ ఇంకొకసారి స్లోగా నొక్కుదాం. ఒకసారి నొక్కితే బాగా పిసిరి వెళ్ళిపోతుంది, అందుకని కొంచెం స్లోగా నొక్కుంది. అంతేనండి. సన్న సగం చక్కగా కాల్చుకోండి. హైలో పెట్టద్దు, హైలో పెడితే లోపల పచ్చిగా ఉంటుంది, పైన ఏగిపోతుంది. అందుకని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా కాల్చుకోండి.
బన్నీ, బన్ను.
ఇలా రెండో రొట్టె కూడా నొక్కేసుకున్నాను. చక్కగా కాల్చేసుకోవటం. ఇట్లా కొంచెం పొంగుతూ ఉంటుంది.
ఈ సమ్మర్లోనండి అందరూ నీళ్లు తాగి మామిడి పళ్ళు తిని లావైపోయాను గొడవ చేస్తున్నారు. నేనైతే చాలా వెయిట్ పెరిగిపోయాను. సర్లేని ఇంకా ఈ రొట్టెలు తిందాం ఈ నెల అని చెప్పి మొదలుపెట్టాను. మీరు కూడా చేసుకోండి, చాలా ఉపయోగపడుతుంది. ఇది రొట్టెనండి, నూనె అయితే వేసుకోవద్దు ఎవరు. మళ్ళీ నూనె వేసామంటే వెయిట్ పెరిగిపోతాం. అందుకని చక్కగా ఇట్లా రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. కంగారు పడకుండా చక్కగా నిదానంగా కాల్చుకోండి. ఇలా చక్కగా సన్నసగన ఇలా ఎర్రగా కాల్చుకోండి. ఇట్లా కాలితే లోపల పచ్చి ఉండదు అనమాట. ఇంకోటి కూడా కాల్చుకుందాం. చక్కగా ఈజీగా ఊడిపోతాయండి పేపర్ ఉంటే. నేను చిన్నవి చేసా కాబట్టి 3 అయినాయండి. మామూలుగా అయితే పెద్ద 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 అయితే 2 అవుతాయి. ఒక కప్పు పిండి అయితే ఒక మనిషి సరిపోతాయి. మూడోది కూడా చేసుకున్నాను. దీనిలో కండి బీరకాయ పాలు పోసిన కూర వండుకున్నాను. ఈరోజు నేను భోజనానికి నేను ఒక్కదాన్నే, అందుకని ఒక కప్పే కలుపుకున్నాను అనమాట. దాని జత ఒక ఉల్లిపాయ పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలా పొంగేటప్పుడు మళ్ళీ ఒకసారి తిరగేసుకుందాం. కాలిపోయింది. ఇంకో రెండో వైపు కూడా చక్కగా కాల్చుకుందాం. ఇటువైపు కూడా చూసారా పొంగుతుంది. ఇట్లా చక్కగా పొంగితే రెండు మెత్తగా ఉంటాయి అన్నమాట. కాల్చేటప్పుడు ఇట్లా నొక్కుతో కాల్చండి. ఇట్లా నొక్కుతుంటే పొంగుతుంది, చక్కగా కాలుతుంది అనమాట.
కొంచెం వేడి నీళ్ళు కాసుకోవటం పని కానండి, మన రొట్టెల కంటే ఇదేం కష్టమైన పని కాదు. చక్కగా ఇదైతే పూరి ప్రెస్ మీద చేసేస్తాం కదా, ఇంకా ఈజీ అనమాట. నాకు 10 నిమిషాలు టైం పట్టిందండి అంతే. చక్క 3 రొట్టెలు అయినాయి కప్పుకి.
సింపుల్గా రెడీ అయ్యి స్కూల్ వచ్చి
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సజ్జ రొట్టెలోకండి ఏ కూరైనా, అంటే గుజ్జు కూర చాలా బాగుంటుంది. ఈ పాలు పోసిన కూర అవ్వచ్చు, మసాలా కూర అవ్వచ్చు, ఏదైనా బంగాళాదుంప కూర, గుజ్జు కూర బాగుంటుంది. సొరకాయ కూర కానీ, వంకాయ పాలు పోసి వండుకోవచ్చు. పప్పు కూరలు కూడా బాగుంటాయండి. పప్పు పాలకూర, పప్పు మెంతికూర, మెంతికూర అయితే ఇంకా బాగుంటుంది. ఈ సజ్జపిండిలో మెంతికూర కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మెంతికూర దొరకట్లేదు, దొరికితే మాత్రం సన్నగా తరిగి మనం పిండి కలుపుకునేటప్పుడు ఆ నీళ్ళల్లో వేసామనుకోండి చాలా బాగుంటుంది. సజ్జా మెంతికూర రొట్టె అంటారు, అది కూడా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.